నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్న.
మీ పేరే?
నా పేరు వీరన్న అన్న.
మీది ఏ ఊరు, ఏ మండలం?
ఊరు వచ్చేసి మంచతండ అన్న, మండలం కురివి అన్న.
15 రోజుల కింద ప్లాసిల్ అనే బస్తా వేశారు కదా మీ ఉల్లి సాగుకి?
వేసానన్న. మంచిగా దిగుబడి మంచిగా వచ్చిందన్న. ఏరు వ్యవస్థ కూడా బాగానే వచ్చింది.
చూపెట్టు.
ఏరు వ్యవస్థ కూడా బాగానే వచ్చింది, నల్లగా వచ్చింది. ఆకులు కూడా కొంచెం మంచిగా వచ్చినాయి అన్న.
అంటే ఉల్లాకు అనేది వెడల్పుగా వచ్చింది.
ఉల్లాకు అనేది బాగా ఎడల్పు వచ్చింది, కొంచెం ఎదుగుదల కూడా వచ్చిందన్న. ఏరు వ్యవస్థ కూడా బాగానే వచ్చింది. ఏరు వ్యవస్థ కూడా బాగానే వచ్చిందన్న.
బాగా వచ్చింది.
బాగానే వచ్చిందన్న.
ఈ ప్లాసిల్ సిలికాన్ వేయక ముందుకు మీది ఎలా ఉందన్న మీది?
అప్పుడు కొంచెం చిన్న చిన్నగా ఉండేనన్న. అసలు డెవలప్ ఏరు వ్యవస్థ అనేది డెవలప్ లేకుండా ఉండే, పొట్టి పొట్టిగా ఉండే. నేను సిలికాన్ వేసినప్పుడు కొంచెం పర్వాలేదన్న, మంచిగా దిగుబడి అంటే మంచిగా ఆకు ఎడల్పు వచ్చినట్టు అయినది, ఏరు వ్యవస్థ బాగా వచ్చింది, నల్లగా ఉందన్న.
కాండం పెరిగినట్టు అనిపిస్తుంది అన్న మీకు? కాండం
కొంచెం కాండం పెరిగినట్టే అనిపిస్తుంది అన్న. అప్పుడేం ఏం లేదన్న, ఇప్పుడు కొంచెం కాండం పెరిగినట్టు అనిపిస్తుంది. గడ్డ కూడా కొంచెం ఊరినట్టు మంచిగా అనిపిస్తుంది అన్న.
అనిపిస్తుంది. ఓకే అన్న.
అవును.